హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో మైసూర్ పాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైనా, ఇది ఎలా ప్రిపేర్ చేయాలో తెలియని వాళ్ళైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్లో షేర్ చేస్తాను. చూడండి, చూడంగానే అర్థమవుతుంది కదా చాలా స్మూత్గా ఉన్నాయని. నేను అందుకు ఈ కప్తో 1 కప్ శనగపిండిని తీసుకున్నాను. ఈ 1 కప్ శనగపిండితో మనకి సుమారుగా 1 కిలో వరకు మైసూర్ పాక్ వస్తుందండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం బయట స్వీట్ షాప్లలో కొనే కంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. నేను పిండిని ముందుగా జల్లించేసాను. జల్లించి ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకుంటే మైసూర్ పాక్ చాలా కలర్ఫుల్గా వస్తుందన్నమాట. ఇందులో మెజర్మెంట్ విషయానికి వస్తే 1 కప్ శనగపిండికి 2 కప్పుల పంచదారని తీసుకోవాలి. అలానే ఆయిల్ కూడా 2 కప్పులు తీసుకోవాలి. పడితే మరి కాస్త ఎక్స్ట్రా ఇంకొక 1 కప్ ఆయిల్ పడుతుందండి. శనగపిండికి డబల్ పంచదార తీసుకోవాలి. పంచదారకి డబల్ ఆయిల్ కానీ నెయ్యి కానీ తీసుకోవాలి. నేనైతే ప్రస్తుతానికి 1 కప్పు శనగపిండికి 2 కప్పుల ఆయిల్ తీసుకుంటున్నాను. సరిపోకపోతే చెప్పాను కదా, పంచదారకి డబల్ అంటే 4 కప్పుల ఆయిల్ తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడే మనకి మైసూర్ పాక్ అనేది టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ పల్లీల నూనె యూస్ చేస్తున్నాను. ఒక చిన్న ప్యాన్లో 2 కప్పుల ఆయిల్ని వేసుకున్నాను. ప్రస్తుతానికి సరిపోకపోతే మళ్ళీ 2 కప్పుల ఆయిల్ని యూస్ చేయాలి. ఈలోపు ఇలా గుంతగా ఉన్న ఒక గిన్నెని తీసుకొని నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలి. నేను పాలు కాచుకునే గిన్నెని తీసుకున్నాను. ముందుగా మనం తీసుకున్న 2 కప్పుల పంచదారకి అరకప్పుకు పైగా వాటర్ వేసి ఇలా బాయిల్ చేసుకున్నాం కదా. నేను ఇక్కడ చూపించాను కదా తీగ పాకం. పాకం మనకి వేలు మీద కూర్చోవాలన్నమాట, కదలకుండా. అప్పుడు ఇలా మనం 2 వేలని టచ్ చేసినప్పుడు తీగలాగా 2 వేళ్ళు అతుక్కోవాలి. ఆ స్టేజ్లో మనం ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని శనగపిండి నెమ్మదిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాకం బాగా గమనించండి. మనము వేలుతో అంటుకున్నప్పుడు పాకం అన్నది పక్కకు జారిపోకుండా వేలు మీదనే జిగటగా ఉండాలన్నమాట. మనం 2 వేళ్ళని ఇలా అతికించినప్పుడు అది ఒక తీగలాగా ఫామ్ అవ్వాలి. నేను ఉండలు లేకుండా ఉండడానికి విస్కర్ హెల్ప్ తీసుకున్నాను. చూడండి, అసలు ఉండలు అన్నవి లేవన్నమాట విస్కర్ యూజ్ చేయడం వల్ల. పక్కన స్టవ్ మీద నేను ఆయిల్ కూడా హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా మరగాలన్నమాట, పొగలు పోతూ. ఇలా శనగపిండి పైకి బుడగలు వదులుతున్నప్పుడు మనం కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పటికైతే శనగపిండి పాకంలో కాస్త ఉడికిందని అర్థం. చూడండి, కలుపుకొని వదిలేసిన వెంటనే ఇలా బుడగలు ఫామ్ అవుతున్నాయి కదా. ఆ స్టేజ్లో మనం ఆయిల్ని ఒక్కొక్క గరిట వేసుకుంటూ శనగపిండిని ఉడికించుకోవాలి ఈ ఆయిల్లో. యాక్చువల్గా ఇది ప్రిపేర్ చేసేటప్పుడు మరొకరు హెల్ప్గా ఉండాలండి. ఎవరు లేకపోయినా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ ఒకరు ఆయిల్ వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుతూ ఉండాలన్నమాట. అలా చేసుకోవాలి మైసూర్ పాక్ ప్రాసెస్ అన్నది. కానీ ఇక్కడ నేనే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇలా మనం ఒక్కొక్క గరిట వేడి వేడి ఆయిల్ని కానీ లేదా వేడి వేడిగా ఉన్న నెయ్యిని కానీ వేసుకొని ఇలా శనగపిండిని ఉడికించుకోవాలి. మనకి ఇదంతా ఎలా అయిపోవాలంటే ఇప్పుడు పిండిలాగా మనకి జిగటగా కనిపిస్తుంది కదా, ఇలా కాకుండా మొత్తం హోల్స్ లాగా ఫామ్ అయిపోతుందండి పిండి అన్నది. టెక్స్చర్ అన్నది పిండిలాగా ఉండదు అసలు. ఇది చెక్ చేసుకోవాలంటే కొద్ది కొద్దిగా పిండి ఇలా మనం కలుపుకున్నప్పుడు జారిపోకూడదు, ఒక ఉండలాగా వేసిన పిండి వేసిన చోటే ఉండాలి. అప్పటికి మనకి మైసూర్ పాకు రెడీ అయిపోతుంది అని అర్థం. చూడండి, ఇలా ఉండకూడదు. నేను ఒకటికి 2 సార్లు చెక్ చేసుకున్నాను. రెండోసారి చెక్ చేసే సమయానికి మైసూర్ పాకు ప్రిపేర్ అవ్వడం దగ్గర పడింది. చూడండి, పిండి వేసింది వేసినట్టుగానే వాటర్లో తేలుతోంది కదా, ఆ స్టేజ్కి మనకి మైసూర్ పాకు క్రంచీగా రెడీ అవుతుందని అర్థం. ఇది ఒక టిప్ అండి, మీరు కూడా ఫాలో అవ్వండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎక్కడ కూడా పిండి అన్నది మనకి ప్యాన్ కి అంటదండి. మెయిన్ కింద ప్యాన్ నుంచి సెపరేట్ అయిపోతుంది మనకి మైసూర్ పాక్ కన్సిస్టెన్సీ రెడీ అయ్యేసరికి. చూడండి, ఇలా అయిపోవాలి పిండి మొత్తం హోల్స్ లాగా. నేను తీసుకున్న 2 కప్పుల ఆయిల్ కాకుండా మరొక కప్పు ఆయిల్ని కూడా యూజ్ చేశానండి నేను. ఒకసారి చూడండి, ఇక్కడ గరిటెతో కలుపుతున్నప్పుడు కింద ప్యాన్ కనిపిస్తుంది కదా అడుగు, అలా అయిపోవాలి. అంతేకాదు ఈ శనగపిండి కూడా కలర్ ఈ విధంగా మారిపోవాలన్నమాట, గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలి. నేను ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసే క్లిప్ మిస్ అయిందండి, సారీ. ఇలా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ అప్లై చేసిన బౌల్లోకి వేసేసుకొని గరిటెతో కానీ ఇలా ఒక పళ్ళెంతో కానీ బాగా ప్రెస్ చేసేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న ఆయిల్ కూడా చల్లారే కొద్దీ మైసూర్ పాక్ పీల్చేస్తుందండి. చూడండి, ఇందాక నేను పళ్ళెంలో వేసి చూపించాను కదా, అది ఈ విధంగా తెంపితే తునిగిపోయే విధంగా అయిపోవాలండి. అప్పుడే మనకి మైసూర్ పాక్ పర్ఫెక్ట్గా వస్తుందని అర్థం. ఈ అడుగున ఉన్న ఈ రెసిపీ కూడా బాగుంటుందండి, అడుగంటిన మైసూర్ పాక్. ఇప్పుడు కాస్త చల్లారిన తర్వాత, అంటే మరీ ఎక్కువగా చల్లారకూడదు, కొద్దిగా హీట్ అయ్యి ఆయిల్ కొంచెం అబ్జార్బ్ అయిన తర్వాత దీన్ని మనకు నచ్చిన సైజులలో కట్ చేసుకోవచ్చు. ఇలా కాస్త వేడిగా ఉన్నప్పుడే మనం చిన్న చిన్న సైజెస్లలో కట్ చేసుకొని కాస్త చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్యాన్ కింద ఏం అవసరం లేదు, అలా వదిలేస్తే అదే గట్టిపడిపోతుంది. నేను స్వీట్ షాప్స్ స్టైల్లోనే కట్ చేయడానికి ట్రై చేశాను, అలానే వచ్చింది. నేను ఇలా మొత్తం నీట్గా కట్ చేశాను. మనం కట్ చేసుకునేటప్పుడు పైన చిన్న చిన్న పీసెస్ లాగా పైకి లేస్తాయన్నమాట. ఏం పర్వాలేదు, మనకి లోపల మైసూర్ పాక్ మాత్రం షేప్ సూపర్గా వస్తుంది. చల్లారిపోయిందండి. నేను ఇక్కడ ఒక పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి, అసలు బౌల్కి అంటనే లేదన్నమాట. ఇంత పర్ఫెక్ట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా బౌల్కి అంటకుండా మైసూర్ పాక్ మనకి రెడీ అయిందంటే మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసామని అర్థం. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా కదిలిస్తే చాలు షేప్స్ మైసూర్ పాక్ లాగా అవి సపరేట్ అయిపోతున్నాయి. ఇంత ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఏదైనా ఫెస్టివల్స్కి కానీ లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఇలా ప్రిపేర్ చేసి పెడితే హోమ్ మేడ్ మైసూర్ పాక్ చాలా టేస్టీగా అనిపిస్తుంది. అసలు ఇంట్లో ప్రిపేర్ చేసిందో బయట స్వీట్ షాప్ లోదో అని ఆలోచిస్తారనమాట. చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది కదా ఎంత స్మూత్గా ఉందో. తప్పకుండా మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఏ వంట చేయడం అయినా సరే కష్టమేం కాదు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.